అండి బేగం గారు, రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు సీట్లు అయితే కేటాయించడం జరిగింది.
నమస్కారం సార్.
అందులో మైనార్టీ వర్గానికి ఒకే ఒక్క సీట్ కేటాయించడం జరిగింది. దాని మీద
నమస్కారం అండి. నా పేరు బషిరున్నిసా బేగం. నేను narsipatnam నియోజకవర్గం పట్ల ఉమాశంకర్ గణేష్ గారి కాన్స్టిట్యున్సీ నుండి ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నానండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న యాభై ఆరు కార్పొరేషన్లో దానిలో ఒక డైరెక్టర్గా నన్ను నియమించారండి. నిజంగా మేము ఆయనకు రుణపడి ఉంటామని మీ ద్వారా నేను ఆయనకు తెలియపరచుకుంటున్నాను. తర్వాత నిన్న జరిగిన నూట పద్దెనిమిది సీట్ల కేటాయింపు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా మైనార్టీకి ఒకే ఒక సీటు ప్రకటించడం అన్నది చాలా బాధాకరం. అంటే మైనార్టీలు అంటే మీ దృష్టిలో ఇప్పటి వరకు కూడా చులకన భావంతోనే మీరు చూస్తున్నారని మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఒక మైనార్టీలు గుర్తించాలి అంటే దివంగత నేత మన ముఖ్య రాజశేఖర రెడ్డి గారిని ఆయన గౌరవిస్తాం. ఆ విషయంలో మాకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మాకు మంచి గుర్తింపుని కలగజేసి రిజర్వేషన్ ఇచ్చారు. తర్వాత ఆయన బిడ్డగా పులివెందుల పులిగా మన సీఎం గారు మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మైనార్టీల్ని పూర్తి స్థాయిలో గుర్తించి ఎన్నో రకాలైన పదవులను కేటాయిస్తూ ఎన్నో నామినేటెడ్ పదవులు ఇస్తూ మమ్మల్ని గౌరవిస్తూ మా ఆహారాన్ని అర్థం చేసుకుంటూ మా మహిళల యొక్క గౌరవాన్ని పెంచుతూ ఆయన ఎన్నో రకాలైన పదవులు మాకు కేటాయించి ఈ వైఎస్ఆర్ పార్టీలో మాకు ఒక ప్రతిష్టాత్మకమైన గౌరవాన్ని కలగజేశారు మా జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఉమ్మడి పొత్తు ఇద్దరు కలిపి చేసుకుంటున్నారు. చాలా సిగ్గుపడవలసిన విషయం అయ్యా బాబు చంద్రబాబు నాయుడు, నీకు మరీ మరీ చెప్తున్నాను. పొత్తు అన్నావు, తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ జేబులో పెట్టుకున్నావు. ఏం ఇచ్చావు? ఇరవై నాలుగు సీట్లు ఇచ్చావు. ఆయన ప్యాకేజీ స్టార్. ఈ ప్యాకేజీ స్టార్కి ఎప్పుడయ్యా బుద్ధి వస్తుంది? మీ ఇద్దరు కలిసి మైనార్టీకి ఒకే ఒక సీటు కేటాయిస్తారా? అంటే మైనార్టీలు అంటే మీ దృష్టిలో ఎవరు? ఇంతవరకు కూడా మీలో ఒక మార్పు అన్నది రాలేదయ్యా. మీరు మార్పు తెచ్చుకోండి అయ్యా ముందు. మీరు మార్పు తెచ్చుకోలేదు కాబట్టి, మీరు మైనార్టీలు గుర్తించలేదు కాబట్టి, ఎవరైతే గుండెకు హత్తుకున్న జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలు గుండెకు హత్తుకున్నారు, గుండెల్లో పెట్టుకున్నారు కాబట్టి ఆ మై మైనార్టీలు అందరూ కలిపి జగన్మోహన్ రెడ్డి గారికి మేమంతా కూడా ఆయన సెల్యూట్ చేస్తూ ఆయన గుండెల మీద కూర్చొని ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్క మైనార్టీ కూడా ఆయనకు రుణపడి ఉన్నాం. ఎంతో మా పిల్లలైతేనేమి, మా మా పెద్దోళ్ళు అయితేనే, మా ముసలోళ్ళు అయితే ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పగానే ఉత్సాహంతో ఊగిపోతున్నాం. ఈరోజు మా మైనార్టీలు ముందంజ వేయించి ముందుకు తీసుకొచ్చిన మా వైఎస్ఆర్ పార్టీకి మేము ఎప్పుడు రుణపడి ఉంటామని మీ మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాం. ఏమయ్యా ప్యాకేజ్ ఇస్తారు, నీకు డబ్బులు ఇస్తే చాలా, నీకు మైనార్టీలు అంటే అసలు నీకు ఏటయ్యా తెలుసు రాజకీయం గురించి? మైనార్టీలు ఎన్ని విభాగాలు వేయాలో నీకు తెలియదు, మైనార్టీలు ఎంతమందికి సీట్లు ఇవ్వాలో కేటాయించాలో నీకు తెలియదు. టీడీపీ బుర్రూపమంటే నువ్వు బుర్రూపుకొని పోతున్నావు అంతవరకే. నీకు కనీసం నా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పేరు పూర్తి స్థాయిలో పిలవడం కూడా నీకు రాదు అని నేను ఈ ప్రెస్ ద్వారా తెలియ తెలియపరుస్తున్నాను నేను. అలాగే నా భర్త ముసలివాడు అయిపోయాడు, నాకు సీటు కేటాయించండి అని చంద్రబాబు నాయుడు భార్య అడుగుతుంది. అంటే ఆయన పక్కన పెట్టమని ఆవిడే ఇంటర్నల్గా చెప్తుందని నేను దీని ద్వారా మీకు తెలియజేస్తున్నాను. తర్వాత కుర్చీ మడత పెట్టడం అని చెప్పేసి ఏదో చూపెడుతున్నాడు పప్పు. ఎందుకయ్యా వెళ్ళి ఆడికి ఎక్కడో డ్యాన్సులు వేసుకోవడం మనిషి క్లబ్బుల్లోని శుభ్రంగా జగన్మోహన్ రెడ్డి గారితో నా తలపడతాడు. జగన్ అంటే ఎవరు? జనం. జనం అంటే జగన్, పులివెందుల పులి. ఆయనతో తలపడడం ఎవరి తరం కాదని నేను మీ ప్రెస్ ద్వారా తెలియజేసుకుంటున్నానయ్యా. ఈరోజు మైనార్టీలు అంటే ముందస్తు స్థాయిలో ముందంజలో ఉన్నారు, అది మా జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అయ్యిందని నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. మా మైనార్టీలకు ఈరోజు కలుగుతున్న గౌరవం అంతా ఇంత కాదు. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే దానికి కారణం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని నేను మరీ మరీ నేను తెలియజేసుకుంటున్నాను. తర్వాత మమ్మల్ని గౌరవించి, మమ్మల్ని గుర్తించి, మమ్మల్ని ఒక స్థాయిలో ఉంచి ఈరోజు ఆడబిడ్డలు అని కూడా చూడకుండా మమ్మల్ని తీసుకొచ్చి పది మందిలో కూర్చోబెట్టి మాకు గౌరవాన్ని కలగజేశారయ్యా. అది that is C M Jagan.
అమ్మ, ఇప్పుడు మీ మైనార్టీ వర్గం మీ మీ తరపున ముస్లిమ్స్కి ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఒక్క సీటే కదా ఇచ్చారు, మీ తరపున మీ మైనార్టీ వర్గాలకి ఏం చెప్పదలుచుకున్నారు?
దయచేసి మనం మైనార్టీ వర్గాలందరికీ కూడా నేను తెలియజేయడం ఏదంటే, మనం రాష్ట్ర స్థాయిలో ప్రతి ఒక్క ఇంటికి కూడా జగనన్న ఇస్తున్న ప్రతి ఒక్క రూపాయి మనం తీసుకుంటున్నాం. ఆ రోజుల్లో మనల్ని గుర్తించకుండా ఏదైతే ఉన్నారో జన్మభూమి కమిటీల ద్వారా మనకు ఒక్క రూపాయి కూడా లబ్ధి మనం పొందలేదు. కాబట్టి ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ప్రతి ఇంటికి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి ఇంటింటికి కూడా మనకు ఏదైతే ఇవ్వాలో, మనకు ఏదైతే లబ్ధిదారులు ఉన్నామో ప్రతి ఒక్కటి కూడా మనం లబ్ధి పొంది ఉన్నాం. కాబట్టి మనం అల్లాతాలా ముఖం చూసి మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని మనం సీఎంగా గెలిపించాలని నేను మీ అందరినీ మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే టీడీపీ జనసేన వచ్చి ఈరోజు మీకు అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. వాళ్ళ పని అయినంత వరకు మాత్రమే వాళ్ళు ఆ మాటలు మాట్లాడతారు. వాళ్ళ పని అయిన తర్వాత మళ్ళీ మైనార్టీలు అణగదొక్కేస్తారు. ఎందుకంటే ఒకే ఒక సీటు నూట పద్దెనిమిది సీట్లలో ఒకే ఒక సీటు మైనార్టీకి ఇచ్చారంటే మనల్ని వాళ్ళు ఎంత చులకన భావంతో చూస్తున్నారు అన్నది ఒక్కసారి మన మైనార్టీలందరూ గుర్తించాలని నేను మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.